Okay, hi friends, good morning. నేను మీ బాలు. ఇక ప్రస్తుతానికైతే మన బాలు టూర్స్ & ట్రావెల్స్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి అరుణాచల గిరి ప్రదక్షిణ యాత్ర 2 రోజుల యాత్రలో భాగంగా ఇప్పుడు ప్రస్తుతానికైతే మార్నింగ్ కాణిపాకం అయితే చూసుకొని ఇప్పుడైతే వేలూరు కోటకైతే రావడం జరిగింది. ఈ వేలూరు కోటలో వచ్చేసి జలకంఠేశ్వర స్వామి ఆలయం అయితే ఉంటుంది. సో దాదాపుగా 40 మందిని అయితే ఈ టూర్కి అయితే తీసుకురావడం జరిగింది.
ఇక ఇప్పుడే అయితే వేలూరు కోట మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ గ్రీన్ పార్క్ కనిపిస్తుంది కదా, అటువైపు మనకి కనిపిస్తున్న కోటే వేలూరు కోట. ఇందులోనే మనకి jalakanteswara temple ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఎడం వైపుగా వెళ్తే మనకి వేలూరు కోటలోకి మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. వెళ్తూ అన్ని చూస్తూ నిదానంగా మాట్లాడుకుందాం రండి. వేలూరు కోట వచ్చింది, లేండి లేండి అని చెప్పి నేనైతే బస్ దిగి కిందికి అయితే వచ్చేసినాను. సో ఇక వాళ్ళు రావడానికి కొంచెం టైం అయితే తీసుకుంటారు, లాస్ట్ నుంచి రావాలి కదా. అంతలోపు మనము వేలూరు కోటకి ఆపోజిట్లో ఉన్నటువంటి గ్రీన్ పార్క్ని చూసుకుంటూ కొంచెం మైండ్ ఫ్రెష్ అయితే అవుతుంది, కొంచెం చూస్తూ అలాగా గడిపేద్దాం. ఇక అంతలోనే ఒక్కొక్కరిగా అయితే కిందికి దిగడం మొదలుపెట్టినారు. సో వచ్చి ఇలాగైతే ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళందరినీ కూడా కోటలోనికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జలకంఠేశ్వర టెంపుల్ని అయితే చూపిస్తాను. సో అలాగే వచ్చేసి ఈ 133 ఎకరాల్లో ఉన్నటువంటి ఈ కోటని మీరు చూస్తున్నారు కదా, మనకి ఎదురుగా కనిపిస్తున్నది ఎంట్రన్స్ అనమాట. సో ఇటువైపు మీరు కనిపిస్తున్నది అప్పట్లో శత్రువులు ఎవరు లోపలికి రాకుండా ఇందులో ముసలిని వదిలి సెక్యూరిటీ పర్పస్ అనమాట ఇలాగైతే చేస్తున్నారు. సో ఇది చూడండి, మొత్తం 137 ఎకరాల్లో
అన్న ఈ మొత్తం కోట అంతా 137 ఎకరాలు ఉంటుంది చూడండి. ఈ చుట్టూ మొత్తం కోట ఎంతైతే ఉందో అంతగాని వాటరే ఉంటాయి. అప్పట్లో వచ్చేసి ఈ కోటలోకి ఎవరు రాకోకుండా ముసళ్ళు వదిలేవాళ్ళంట. అప్పట్లో శత్రువులు ఎవరైనా కానీ లోపలికి రాకుండా ఉండేందుకు ముసళ్ళని వదిలేవాళ్ళంట దీంట్లోకి. ఇప్పుడుండే కప్పల కలమా అదే ఇప్పుడు కప్పలు ఉన్నాయి, అప్పుడు ముసలి.
ఇక మనకి ఎంట్రన్స్లోనే మనకి ఇలాగ సెక్యూరిటీ ఉంటుంది, అందులో స్కాన్ అవుతుంది. సో ఇలాగ మనం లోనికైతే రావాలి. ఇక వేలూరు కోటలోకి మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట. యాక్చువల్గా మామూలుగా అయితే ఇక్కడికి కోట లోపలికి బస్సే వచ్చేస్తుంది.
ఇప్పుడు వచ్చేసి ఏదో ప్రోగ్రామ్ ఏదో లోపల జరుగుతుందంట, అందుకు మన బస్సును అయితే అక్కడ రోడ్డు దగ్గరే ఆపేసినారు. ఇక అందరినీ పిలుచుకొని ఈ కోట ఎంట్రన్స్ దగ్గరికి అందరినీ రమ్మని చెప్పినాను. సో మన ఎదురుగా ఉన్నారు కదా, వీళ్ళకందరికీ ఒక ఫోటో తీసి ఇంకా అక్కడి నుంచి మన ప్రయాణం అయితే మొదలు పెడదాం ముందుకు. ఇక కోటలోనికి వెళ్ళేటప్పుడు చుట్టూరా పెద్ద పెద్ద గోళ్ళతో అయితే ఇలాగైతే ఉంటుంది. ఇక సైడ్ అన్నీ చూస్తూ కోట దగ్గరికి అయితే వెళ్తాం. ఇక మనకి ఎదురుగా ఒక బోర్డు కనిపిస్తుంది. అలాగే ఈ కోట వెనకలంతా ఎలా ఉంది చూడండి. మనకి ఈ సైడ్ కనిపిస్తున్నది మ్యూజియం అనమాట. ఆ బ్యాక్ సైడ్లో ఉంటుంది మ్యూజియం, ఆర్కియలాజికల్ మ్యూజియం ఇక్కడ చూపిస్తున్నారు చూడండి అలాగా. అండ్ కోట ఎలాగున్నది అనేది వాటి బ్లూ ప్రింట్ ఇది. ఇక ముందుకు వెళ్తానే మనకి వేలూరు కోట లోని jalakanteswara temple అయితే వస్తుంది. మనకి ఎదురుగా అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే jalakanteswara temple. దాదాపుగా చాలా పురాతనమైనది ఈ ఆలయము. సో మన వాళ్ళని అందరినీ కూడా అక్కడికైతే తీసుకొని వెళ్ళి లోపల చాలా బాగుంటుంది, చూద్దాం రండి. అండ్ అందరూ కూడా ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఇలాగైతే వస్తూ ఉన్నారు. సో అందరినీ త్వరగా రమ్మని చెప్పినాను, ఎందుకంటే ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6కి ఓపెన్ చేసి మధ్యాహ్నం వచ్చేసి 12:30కి అంతగాని క్లోజ్ చేస్తారు. మరీ 3 గంటల వరకు అయితే ఓపెన్ చేయరు. సో అంత లోపల మనం వెళ్ళాలి కాబట్టి పిలుచుకొని వచ్చినాను. అండ్ అలాగే 11, ఆల్రెడీ 11:30 అయింది. ఇంకా టెంపుల్ చూడడానికి ఎంతగానో టైం తీసుకుంటుందని కొంచెం త్వరగా రమ్మన్నాను. ఇక అందరినీ కూడా ఇక్కడ టెంపుల్ దగ్గర ఒక ఫోటో అయితే తీస్తున్నాను. సో అందరూ ఇంకా నిదానంగా వస్తున్నారు, రాని చూద్దాం. ఇక మనం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నటువంటి jalakanteswara temple ముందరైతే మనం ఉన్నాము. సో చూడండి గోపురం అంతా ఎంత బాగుందో. ఇక అందరూ కూడా ఒక్కొక్కరిగా అయితే ఈ టెంపుల్ ఆపోజిట్లోకి అయితే వచ్చినారు. సో అందరినీ కూడా ఇప్పుడు టెంపుల్ లోపలికైతే తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అద్భుతమైన శిల్పకళ నైపుణ్యం ఉన్నటువంటి ఒక మండపం అయితే ఉంది. ఆ మండపాన్ని అండ్ అలాగే కొన్ని గుళ్ళోనే చిన్న చిన్న దేవాలయాలు కొన్ని ఉన్నాయి వాటిని, అలాగే జలకంఠేశ్వర టెంపుల్లో ఆ శివుడు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాడు. సో ఆ శివాలయాన్ని, అలాగే వచ్చేసి మన చేతుల ద్వారా లింగానికి అభిషేకం చేసేటువంటి ఒక ప్లేస్ అయితే ఉంటుంది లోపల. సో ఆ ప్లేస్ని అంతగాని చూపిస్తాను. అలాగే గోపురం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. సో మనకి ఎంట్రన్స్ చూడండి ఎంత పెద్ద పెద్ద ఆర్చ్లు అయితే ఉన్నాయి, అంటే లోనికి వెళ్ళడానికి ఎంత పెద్దగా అయితే ఉందో. సో ఈ తలుపులు కూడా ఎంత హైట్ ఉంటాయో చూడండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది మొత్తం దశావతారాలు అయితే ఇక్కడ మనకి మలిచినారు. అండ్ తర్వాత వచ్చేసి ఇవి ఒక్కటే ఫోల్తో అయితే ఇవన్నీ కూడా చాలా చేసినారు చూడండి. ఇక ఇంతవరకు నేను చెప్తున్నటువంటి మండపం ఇదే అనమాట. సో ఈ మండపం మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మన వాళ్ళందరినీ కూడా ఇక్కడికైతే రమ్మన్నాను. ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళ చూస్తే మాత్రం నిజంగా చాలా అద్భుతం అనిపిస్తుంది. సో ఇలాంటి వాటిని చూపించడానికి అదే పనిగా అందరూ వచ్చేంతవరకు వెయిట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ అంతా కానీ బాగా చూపించినాను.
ఇక వాటి శిల్పకళ ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక్కొక్క రాయిని అలా టచ్ చేస్తే కనుక సౌండ్ వస్తుంది, సౌండ్ పిల్లర్స్ అంటారు కదా, అలాంటివి ఉన్నాయి ఈ కోటలో. నిజంగా ఒక అద్భుతం అబ్బా ఇదంతా, కానీ చాలా బాగుంటుంది. అసలు ఆ శిల్పకళ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక అందరూ కూడా చాలా విచిత్రంగా చాలా అద్భుతంగా ఉందని బాగా చూస్తూ ఉన్నారు. సో ఇదంతా కానీ ఆ మండపము అందరూ కూడా ఒక్కొక్కరిగా అయితే పైనకైతే వెళ్తూ ఉన్నారు.
బాగా ఫోటోలు వీడియోలు అన్నీ బాగా తీసుకొని మళ్ళీ వస్తారో లేదో ఇక్కడికి. ఇక్కడ కూడా ఇవి ఏనుగులు ఇవన్నీ కూడా దీన్ని మోస్తున్నట్లుగా, స్వాముల్ని పాము ఇవన్నీ కూడా మోస్తున్నట్లుగా పెట్టినారు చూడండి.
ఫస్ట్ తేబెల్లు
అంటే ఆ పీఠాన్ని దాన్ని మోస్తున్నట్లుగా పెట్టినారు. ఇది వచ్చేసి తాబేలు అంతా చేసి కూర్మావతారం ఉంటుంది.
ఇదైతే ఏనుగక్క, ఆడ ఏమో మా విష్ణునా?
ఉంటాయి లేక అన్ని స్వాములు ఉంటారు. ఇవి ఏనుగులు, నాగుపాముది.
అవును, సర్పము. ఆడైతే
లేదు హంపి ఎక్కడ కర్ణాటకది.
తొండం ఇరిగిపోయింది, అది అది ఉంది, ఇది ఇరిగిపోయింది.
ఈ పక్షుల మాదిరి మళ్ళీ దేవుళ్ళు అంతా కానీ ఉన్నారు చూడండి. ఆ పైన అంతా పక్షుల్లాగా అన్ని
చిలుకలు అవన్నీ చిలుకలే చిలుకలే.
తీసుకోండి.
ఇక అందరూ కూడా ఈ మండపం అయితే చాలా బాగుంది, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళ అంతా కానీ చాలా బాగా నచ్చిందని బాగా అయితే చెప్పినారు. ఇక ఇలాంటి మండపాలు చాలా తక్కువ మంది అయితే చూసినారంట. అలాగే హంపీకి వెళ్దాము, హంపీలో చాలా ప్లేసులు ఉన్నాయని వీళ్ళు అడుగుతున్నారు. సో నెక్స్ట్ అయితే వెళ్దాం. ఇక అందరికీ కూడా ఒక గ్రూప్ లాగా ఫోటో తీసి అందరిని అయితే రమ్మంటున్నాను. ఇక నెక్స్ట్ కొన్ని ప్లేసులు ఉన్నాయి, వాటిని కూడా చూస్తూ వెళ్దాం రండి.
లేదు లేదు ఇంకా ఎవరు పోలేదు రండి.
కోట కోట
కూడా.
600 సంవత్సరాల పైన అయింది ఇది కట్టి.
ఒక్క దానికి కూడా
ఆడ చాలా విచిత్రాలు ఉన్నాయి ఆ గుళ్ళో. లేక
అదంతా నాదేనంతా చూపిస్తాడు.
ఇక మనము ఆలయంలోని రెండో గోపురంలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. సో మనకి ఫస్ట్ గోపురం బ్యాక్ సైడ్ లేదా అది, ఇక రెండోది ఇదే అనమాట. మనకి ఇక్కడ ఎంటర్ అవుతూనే మనకి ఎదురుగా వచ్చేసి వినాయకుని ఆలయం అయితే ఉంటుంది. సో ఇక్కడ దండం పెట్టుకొని మనకి మరో ఇటువైపు కూడా మరొక వినాయకుని ఆలయం అయితే ఉంటుంది. సో అందరినీ కూడా ఇలా తీసుకొని వెళ్తున్నాను. ఈ టెంపుల్లోనే చిన్న చిన్న గుళ్ళు అయితే కనుక చాలా అయితే ఉంటాయి. సో అన్ని చోట్ల దర్శనం చేయిస్తూ మెయిన్గా జలకంఠేశ్వరుని అయితే చూపించడానికి వెళ్తున్నాం.
ఎట్లా పోయేదిరా? ఆడక
నెల్లూరు కోట దగ్గర ఉన్నాం.
నెల్లూరు కాదుకో, వేలూరు. అక్కడికి వెళ్ళేసి ఆడ చెంబుతో 10 రూపాయలు ఇస్తే నీళ్ళు ఇస్తారు. ఆడ స్వామికి ఈడ స్వామికి అభిషేకం చేయొచ్చు చూడండి. ఆడ నీళ్ళు ఇస్తారు, ఓ 10 రూపాయలు ఇస్తే ఓ చెంబు నీళ్ళు ఇస్తారు. ఆడిపోయి అభిషేకం చేయిపోండి స్వామికి. Okay, hi friends, good morning. నేను మీ బాలు. ఇక ప్రస్తుతానికైతే నేను మన బాలు టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి అరుణాచల గిరి ప్రదక్షిణలో భాగంగా ఇప్పుడైతే వేలూరు కోటకైతే రావడం జరిగింది. సో ఈ వేలూరు కోటలో ముఖ్యంగా మనకి jalakanteswara temple అనేది ఉంటుంది. ఈ వేలూరు కోట మొత్తం అంతా 137 ఎకరాల్లో అయితే ఉంటుంది. సో ఈ 137 ఎకరాల్లో మధ్యలో వచ్చేసి ఇక్కడ jalakanteswara temple ఉంటుంది.
ఇక ఇప్పుడే వచ్చేసి అందరూ లోపల మెయిన్ టెంపుల్లో ఉన్నటువంటి జలకంఠేశ్వరుని దర్శించుకొని బయటకైతే వస్తూనే ఇక్కడే ఆలయంలో ఒక శివలింగం అయితే ఉంటుంది. సో ఈ శివలింగానికి జలంతో అంటే నీళ్లతో అభిషేకం చేస్తే చాలా మంచిదని ఇక్కడ ఉన్నటువంటి పూజారులు అందరూ కూడా చెప్పడం జరిగింది. సో అందుకే అక్కడ పక్కన ఉన్నటువంటి ఆ వాటర్ని తీసుకొని ఇక్కడ ప్రతి ఒక్కరితోనూ ఈ జలాభిషేకం అయితే చేయిస్తూ ఉన్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇదే. అండ్ ఈ జలాభిషేకం అయిపోయేంత వరకు వీడియో అయితే కంటిన్యూగా అయితే తీస్తూ ఉంటాను. ఎందుకంటారా, మనతో పాటు వచ్చినటువంటి వీళ్ళు ఇలాగా యూట్యూబ్లో పెట్టిన ఈ వీడియోని చూస్తారని చెప్పేసి ఇలాగే కంటిన్యూగా అయితే ఈ వీడియోని అయితే తీయడం జరిగింది.
ఇక మనతో వచ్చిన వీళ్ళందరూ కూడా ఈ జలకంఠేశ్వర ఆలయంలో ఈ శివునికి అభిషేకం చేస్తూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా అయితే ఉన్నారు. ఇక ముఖ్యంగా మనకి చాలామందికి మనతో పాటు రాలేని వాళ్ళకి ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అండ్ ఎక్కడి నుంచో బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, విజయవాడ, విశాఖపట్నం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అనే విషయాల గురించి అయితే ఇప్పుడు డిస్కస్ చేద్దాం, ఓకేనా? ఇక మీకు హైదరాబాద్ నుంచి కావచ్చు, లేదంటే విజయవాడ, విశాఖపట్నం నుంచి వచ్చే వాళ్ళకు డైరెక్ట్గా వేలూరు కంటోన్మెంట్కు డైరెక్ట్ ట్రైన్స్ కొన్ని ఉంటాయి. లేదు మేము అలా రాలేమనుకుంటే ఇక్కడ దగ్గరలో 6 కిలోమీటర్ల దూరంలో కాట్పాడి రైల్వే జంక్షన్ అనేది ఒకటి ఉంటుంది. సో ఈ జంక్షన్ దగ్గరికి మీరు విజయవాడ నుంచి బెంగళూరుకి వెళ్ళాలన్నా, బెంగళూరు నుంచి విశాఖపట్నం అటువైపు వెళ్ళాలనుకున్న వాళ్ళకి, అండ్ తర్వాత మదురై నుంచి వచ్చే ట్రైన్లు ప్రతి ఒక్కటి కూడా కాట్పాడి స్టేషన్లో ఖచ్చితంగా ఆగుతాయి. ఈ కాట్పాడి స్టేషన్ నుంచి వేలూరు అనేది జస్ట్ 6 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ 6 కిలోమీటర్లు బస్టాండ్ వరకు మీరు ఆటోలో రావచ్చు. ఆటోకి వచ్చేసి ఒక 20 రూపాయలు అలా తీసుకుంటారు. సో అక్కడి నుంచి మనకి బస్టాండ్కు క్వైట్ ఆపోజిట్గానే, కొత్త బస్టాండ్ కాదు పాత బస్టాండ్ అనేది ఉంటుంది ఒకటి. సో దానికి ఎదురుగా ఉన్నదే వేలూరు కోట అనమాట. సో ఈ వేలూరు కోటకి చాలా ఈజీగానే చేరుకోవచ్చు. మనకి ఇక్కడ దగ్గరలో వచ్చేసి ఈ కోటలో చాలా ప్లేస్లు అయితే ఉంటాయి. సో ఈ కోటలో ఉన్నటువంటి మ్యూజియం చూడొచ్చు. అండ్ అలాగే కోట చుట్టూరా మీరు బాగా తిరిగి బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అలాగే ఈ గుడికి రావచ్చు. గుడిలో వచ్చేసి చిన్న చిన్న ఆలయాలు చాలా ఉంటాయి. అండ్ జలకంఠేశ్వరుడు ముఖ్యంగా చాలా అద్భుతమైన టెంపుల్ ఇది. ఆ టెంపుల్ని దర్శించుకోవచ్చు, అక్కడ లింగానికి అభిషేకం చేయొచ్చు. ఇక అలాగే ఈ మొత్తం కోట అండ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో మనకి ఇక్కడ గోల్డెన్ టెంపుల్ అనేది ఉంటుంది. మనకి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక గోల్డెన్ టెంపుల్ ఇదే అనమాట. సో ఈ గోల్డెన్ టెంపుల్ చూడడానికి అయితే చాలా బాగుంటాయి, కానీ లోపలికి కెమెరాలు కానీ ఏవే కానీ అలో చేయరు. సో నేత్రానందం అంతే. నైట్ టైం చూడడానికి నిజంగా అద్భుతంగా అయితే ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూసి రండి, సరేనా? ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్. మళ్ళీ కలుద్దాం.